నీ అనుభవం ఏ ప్రశ్నని నీకు తోపజేయట్లేదంటే నీ అనుభవం వాస్తవమే. నీ అనుభవం నీకు విసుగు పుట్టట్లేదంటే నీ అనుభవం వాస్తవమే. అది ఎవరితోనూ పోల్చుకోవాల్సిన అవసరం లేదు. దాన్ని చర్చల్లోకి తీసుకురావాల్సిన అవసరం అంతకంటే లేదు. నీ అనుభవం పట్ల నీకు సమర్థత లేనప్పుడు, నీ అనుభవంలో కొన్ని ప్రశ్నలు ఉన్నప్పుడు, నీ అనుభవం నీకు విసుగు పుట్టినప్పుడు అప్పుడే నువ్వు మాట్లాడతావు.
స్వామి, పూర్ణమైన స్వేచ్ఛ అనేది కేవలం తాను తానుగా ఉండి తన పట్ల తనకున్నటువంటి ప్రేమ నుంచే ఈ స్వేచ్ఛ అనేది ప్రకటించబడుతుంది. దాన్ని తప్ప అన్యంగా ఇంకొకటి ఏమీ లేదు అన్నది నాకు ఎందుకో నా అంతరంగం నుంచి అది అనిపించింది స్వామి. స్వేచ్ఛ అంటే భౌతికంగా అనుకునే స్వేచ్ఛ కాదు. తాను తానుగా ఉన్నప్పుడు ప్రకటించబడుతున్నది ఏదైతే ఉందో ఆ ప్రేమ మాత్రమే స్వేచ్ఛ తప్ప అక్కడి నుంచి ఇది అని దాన్ని నిర్ధారణ చేస్తే ఒక వ్యక్తిత్వంతోనే దాన్ని చూస్తున్నాం తప్ప అన్యంగా ఇంకొకటి లేదు. కాబట్టి ఉండడం తప్ప స్వామి ఎప్పుడు అన్నట్టుగా అది అక్కడ ఊ అన్నా తప్పే, ఊ అన్నా తప్పే అంటారు. కాబట్టి అక్కడ ఉండడం తప్ప దానికి అన్యంగా ఇంకొకటి లేదు అన్న విషయం ఎందుకో అంతరంగం నుంచి బాగా అనిపించింది స్వామి.
అదే శుద్ధమైన మహావాస్తవం అది. నువ్వెప్పుడూ ఉన్నావు అనడానికి, నీవు నీవుగానే ఉన్నావు అనడానికి ప్రత్యక్షమైన సాక్షిత్వం ఏదైనా ఉంది అంటే అది నీ హృదయం నుంచి నేరుగా పొంగి పొర్లేటువంటి అత్యంత సహజమైనటువంటి శుద్ధమైనటువంటి ప్రేమ. దీన్ని నేను చాలా సందర్భాల్లో ఏమని చెప్తానంటే పరస్పర్శ లేని సుఖం అంటాను నేను దీన్ని. మీ హృదయంలోంచి ఇప్పుడు ఏదైతే అకారణంగా ఉద్భవించిందో అది కారణాన్ని అనుసరించి లేదు, అదంతా అకారణంగా ఉంది. అది వ్యక్తి పరిధికి సంబంధించింది కాదు. వ్యక్తి పరిధంతా ఆలోచనలు, భావోద్వేగాలు, లేదంటే భూతము భవిష్యత్తుకు సంబంధించినటువంటి మూలాలతోటి ముడిపడి ఉంటుంది. కానీ హృదయపూర్వకమైన స్వచ్ఛమైనటువంటి ప్రేమ అది అకారణమైనది. దానికి పరిపూర్ణమైన కర్త సదా తానొక్కడే. అంటే తన నుంచి తాను చాలా సహజంగా ఉదయించడం అన్నమాట. ఈ ప్రేమ పరిసరాలకి లేదా పరిస్థితులకి సంబంధించింది కాదు. ఇది చాలా సహజ సిద్ధంగా ఉద్భవించింది. అయితే ఇదంతా పూర్తిగా తన నుంచే, తనలో నుండే స్వయంగా తానుగా వ్యక్తమవుతుంది. ఆ వ్యక్తానికి భౌతిక స్థితిగతులతో ఏమన్నా సంబంధం ఉందా? దానికేమీ భౌతిక స్థితిగతులతో ఎలాంటి సంబంధము లేదు. అయితే భౌతిక స్థితిగతులతోటి మమేకం అవ్వవలసినటువంటి ఆవశ్యకత కూడా ఉంది కదా. అంటే నీ దైనందికమైనటువంటి జీవన విధానంలో ఈ పరిపూర్ణమైన స్వేచ్ఛ అక్కడ విరబూయాలంటున్నాను నేను. ఇది ప్రారంభంలో నీ అంతరంగం నుంచి అది చాలా స్వేచ్ఛగా ఉదయించింది, అది చాలా విస్తృతంగా ఉంది. కానీ ఇది నీ జీవన విధానంలో కూడా ప్రతి లిప్తలోనూ దాని యొక్క ఉనికిని చాటాలంటున్నాను. అంటే నేను పూర్ణత్వం గురించి మాట్లాడుతున్నాను.
అంటే ఇక్కడ ఆ స్వేచ్ఛ అనేది నా ద్వారా అంటే వ్యక్తి ద్వారా ప్రకటించబడుతుంది తప్ప ఇంకా
లేదు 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 లేదు, అలా కాదు. ఆ స్వేచ్ఛ ఇప్పుడు మీరు చెప్పినట్టుగా వ్యక్తి ద్వారాగా ప్రకటించబడటం లేదు అది. కానీ వ్యక్తి అనుసంధానము జీవన క్రమంలో తప్పనిసరి. నీకు అర్థమవుతుందా? వ్యక్తి అనుసంధానము జీవన క్రమంలో అది తప్పనిసరి. అలా తప్పనిసరి అయినప్పుడు వ్యక్తి అనుసంధానములో జీవనం తాలూకు విధి విధానాలు జరుగుతున్నప్పటికీ కూడా అంతరంగ స్వేచ్ఛలో ఎటువంటి మార్పు సంభవించకూడదంటున్నాను నేను.
ఈ 2 కలవకూడదంటున్నాను. భౌతికం భౌతికంగానే జరగాలి వ్యవహారం.
భౌతికం భౌతికంగా నీ వ్యవహారిక కార్యాచరణ ఏదైతే ఉందో అదంతా జరుగుతున్నప్పుడు కూడా ఈ ప్రేమ యొక్క ఉజ్వలత్వం వికసించాలంటున్నాను నేను.
నా అంతరంగం అది ఆహా!
రెండు సమిష్టిగా ఉండాలి.
సమిష్టిగా ఉండాలి.
నేను విభాగం గురించి మాట్లాడటం లేదు.
ఓకే. ఓకే.
అర్థమవుతుందా?
అర్థమైంది స్వామి.
నీ అంతరంగం నుంచి విరబూసినటువంటి ఆ శుద్ధమైనటువంటి ప్రేమ అది చాలా స్వేచ్ఛగానే ఉదయిస్తుంది. ఇప్పుడు ఇది జీవన విధి విధానాల్లో కూడా పరిమళించాలంటున్నాను నేను.
హ్మ్.
అది పూర్ణత్వం అనబడుతుంది అంటున్నాను నేను. దానికి ఇంకా లోతైనటువంటి అన్వేషణ అవసరం లేదు. నీ హృదయం నుంచి ఏ అకారణమైనటువంటి ప్రేమ ఉదయిస్తుందో అటువంటి అకారణమైన ప్రేమ తలుకు ఆ పరిపూర్ణత్వంలో నీవు పూర్ణంగా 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 మునిగిపోవాలంటున్నాను నేను. అంటే నిమజ్జనం అవ్వాలి అక్కడ,
ఏదైతే నాకలా అనిపించిందో, నా లోపల నుంచి వచ్చిన దానిలో నేనింకా దాంతో మమేకం అయిపోయి అక్కడ నేను సంస్థితమై ఉన్నప్పుడు ఇది సహజంగా జరుగుతుంది.
పూర్తిగా మమేకం అవ్వాలంటున్నాను నేను. ఉన్నప్పుడు రైట్ జరుగుతుంది.
జీవనం కూడా జరుగుతుంది.
జీవనం కూడా సహజంగా జరుగుతుంది అప్పుడు.
అప్పుడు దేనితోని ప్రమేయం లేకుండా అది స్వేచ్ఛగా నా జీవనం అంతా సాగిపోతుంది కాబట్టి ఫస్ట్ నేను నాలో నేను సంస్థితమయ్యి, నాగా నేను, నాలో నేను, నాతోటే నేను సదా ఉండడం తప్ప ఇక్కడ
అవును అవును సాగిపోతుంది. అవునవునవును అవును అవును అంతే.
వేరేదేది లేదు అసలు. ఇప్పుడు ఆ ఫిజికల్ లైఫ్ ఉంటుంది కదా, అక్కడ ఇంప్లిమెంటేషన్ చేద్దాం అనుకుంటారు. ఏ ఇంప్లిమెంటేషన్స్ చేయొద్దు, ఎలాంటి కార్యాచరణ వద్దు దీని విషయంలోని, ఎలాంటి ప్రయత్నం వద్దు, ఎలాంటి ప్రయోగాలు వద్దు, అసలు ఏమీ వద్దు. మీరు మీరుగా అలా స్వేచ్ఛగా అలా సహజంగా నీతో నువ్వు మమేకమై ఉండు. దీనికోసం నీ జీవన క్రమాన్ని నీకు నువ్వుగా అడ్డుకోవద్దు, దాన్ని ఆటంకం కలిగించుకోవద్దు. నీ స్పృహ సదా ఉన్నది, అది వ్యవహారిక స్థితిగతుల్లోనూ ఉన్నది, వ్యవహారం లేనప్పుడు కూడా నువ్వు కాస్త ఏకాంతంగా ఉన్నప్పుడు కూడా అది ఎప్పుడు ఉన్నది. ఆ ఉన్నదాన్ని ఏదైతే ఉన్నదో దాన్ని అలా సమిష్టిగా కొనసాగించమంట, పూర్తిగా కొనసాగించు. అది నువ్వు ఎప్పటి వరకు ఉంటావంటే ఇది ప్రయత్నం కాదు, ఇది నీవు నువ్వుగా ఉండటం అనేటువంటి ప్రయత్నం కాదు, నువ్వు కార్యాచరణలోకి దీన్ని తీసుకెళ్దాం అనుకోవడం ప్రయత్నం. అది నీ జీవిత చివరి దశ, చివరి శ్వాస వరకు ఆ పరిపూర్ణమైనటువంటి ప్రేమ తాలూకు ఉజ్వలత్వంలో అలా స్వేచ్ఛగా తేలియాడంతే. అదే సదా ప్రస్తుతం అనబడుతుంది. మిగతాదంతా కూడా భూత భవిష్యత్తులకు సంబంధించింది. అది ఇది ఒక్కటే సదావర్తమానం. నువ్వు నువ్వుగా ఉండటం, నీతో నీవు ఉండటం, నీతో నువ్వు పూర్ణంగా మమేకమై ఉండటం, నీ నుండి కలిగినటువంటి పరిపూర్ణమైనటువంటి ప్రేమపూర్వకమైనటువంటి స్వేచ్ఛకు సర్వసాక్షిగా ఉండటము, దానికి దాసోహమై ఉండటం, ఇదంతా పూర్తిగా నీ అంతరంగ సౌలభ్యానికి సంబంధించింది. ఇది వివరణలకు, చర్చలకి సంబంధించింది కాదు. ఇక నుంచి ఈ అంతరంగ సౌలభ్యాన్ని నువ్వు చర్చల్లోకి ఎప్పుడు తీసుకెళ్ళకు. నువ్వు ఎప్పుడైతే దీన్ని చర్చల్లోకి తీసుకెళ్ళిపోయావో దాని మృదుత్వం దెబ్బతింటది అంటున్నాను నేను. దాని బ్యూటీ దెబ్బతింటది. నువ్వు మాట్లాడావంటే దాని గురించి దాని బ్యూటీ దెబ్బతింటది. ఆ విషయం నీకు తెలుస్తుందా?
నాకు 3 రోజుల నుంచి ఇది ఉన్నా, ఇది ఎలా చెప్తే ఇది ఎటు నుంచి ఏది అనేది నా వ్యక్తిత్వంతోనే మాట్లాడాలి కదా! ఇక్కడ నేను దీన్ని ప్రకటిస్తున్నాను అంటే ఎంతో కొంత వ్యక్తి అనేది ఉంటుంది.
అవును. ఉంటుంది ఉంటుంది.
ఉన్నప్పుడు అక్కడ అది పూర్ణత్వం కాదు. కాబట్టి ఉండడం తప్ప ఇంకేది లేదు అన్నది.
కాదు కాదు కాదు, ఇంకేమీ లేదు. సదా ఉండటమే స్వేచ్ఛ.
అది నేను 3 రోజుల నుంచి నేను దీన్ని మీ దగ్గర వస్తున్నాను, వెళ్తున్నాను మళ్ళీ. అంటే నాకు ఏంటంటే ఉండు, ఉండు అనే ఉంటుంది తప్ప ఇది కాదు.
అవునవును.
కానీ నాకున్నది ఇది క్లారిటీ కోసం మిమ్మల్ని అడగడం తప్ప.
అంతే అంతే అంతే. ఊరికే అలా అలా మాట్లాడుకోవచ్చు కానీ ఎక్కువగా దాని గురించి ఏమీ చర్చ వద్దు. నా దగ్గర కూడా ఇక మీదట ఎలాంటి చర్చ వద్దు. నీ హృదయం నుంచే పరిపూర్ణమైనటువంటి ఆ స్వేచ్ఛ ప్రకటించబడుతుంది కదా, దాంతో మమేకమై ఉండండి. అందుకే నేను ఎప్పుడూ తరచూ చెప్పే మాట ఏంటంటే, నీ అంతరంగపరమైనటువంటి ఏ అనుభవం గురించి కూడా ఎవరితోని మాట్లాడవలసిన అవసరం లేదు. ఎందుకంటే నీ అనుభవం నీకు ప్రశ్న లేని తనాన్ని ఇస్తుందా లేదా ఇదొక్కటే చూసుకోండి అంతే.
మీ అంతరంగ అనుభవం నీకు ప్రశ్న లేని తనాన్ని రుచి చూపిస్తుందా లేదా? నీ అనుభవం ఏ ప్రశ్నని నీకు తోపజేయట్లేదంటే నీ అనుభవం వాస్తవమే. నీ అనుభవం నీకు విసుగు పుట్టట్లేదంటే నీ అనుభవం వాస్తవమే. అది ఎవరితోనూ పోల్చుకోవాల్సిన అవసరం లేదు. దాన్ని చర్చల్లోకి తీసుకురావాల్సిన అవసరం అంతకంటే లేదు. నీ అనుభవం పట్ల నీకు సమర్థత లేనప్పుడు, నీ అనుభవంలో కొన్ని ప్రశ్నలు ఉన్నప్పుడు, నీ అనుభవం నీకు విసుగు పుట్టినప్పుడు అప్పుడే నువ్వు మాట్లాడతావు. నీ గాఢ నిద్ర గురించి నువ్వు ఎప్పుడైనా మాట్లాడావా? ఎందుకు మాట్లాడలేదు? అక్కడ నీకు ప్రశ్న లేదు. అది ఒక ప్రసన్నమైన మహాస్థిమితం. అర్థమవుతుందా? అది ఎప్పుడైనా నీకు విసుగు పుట్టించిందా? లేదు కదా. నీ అనుభవం నీకు ప్రశ్న ఏమైనా ఇస్తుందా?
ఇవ్వట్లేదు స్వామి.
నీ అనుభవం నీకేమైనా విసుగు పుట్టిస్తుందా? నీ అనుభవంలో సమయము లేదంటే సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
అవన్నీ ఏం రావట్లేదు.
మరి ఇంకెందుకు? నీ అనుభవం నీకు స్పష్టంగా ఉంది. ఇక ఎవరి దగ్గర దాని గురించి చర్చించవలసిన అవసరం లేదు. అందుకని నేనేమంటానంటే అక్కడ ఊ అన్నా తప్పే, ఊ అన్నా తప్పే. ఎందుకంటే ఊ అన్నా వ్యక్తి అయిపోతాడు, ఊ అన్నా వ్యక్తి అయిపోతాడు. జస్ట్ ఆ చిన్న మూమెంట్ అది అలా కదిలిందంటే వ్యక్తి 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 బయలుపడతాడు. ఊ అనకుండా ఊ అనకుండా ఊరకుండటమే అది ఉత్తముల లక్షణం అది.